September ఏడవ తారీఖున అతిపెద్ద చంద్రగ్రహణం అనేది రానుంది. అయితే సెప్టెంబర్ ఏడవ తారీఖు ఎంతో శక్తివంతమైన అతిపెద్ద చంద్రగ్రహణం రోజున dhanassu రాశి వారి యొక్క జాతకం తెలిస్తే నోరెళ్ళబెట్టాల్సిందే. వీరికి పట్ శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి. అంటే adrustam ఇక చాలా అంటే చాలా అద్భుతంగా ఉండబోతూ ఉంది. dhanassu రాశి వారు ఎక్కడ ఉన్నా తప్పకుండా ఈ వీడియోని చివరి వరకు చూడండి. మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక dhanassu రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఇక ఈ dhanassu రాశివారు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి అద్భుత అమృత క్షణాలు అనేవి రాబోతూ ఉన్నాయి. dhanassu రాశి వారికి మట్టి పట్టినా సరే బంగారంగా మారబోతూ ఉంది. ఈ రాశి వారికి జీవితంలో కష్టాలు అనేవి లేకుండా పోయి మీరు ఎదుర్కొంటున్న అప్పులు, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోబోతూ ఉన్నాయి. ఒక్క మాటలో చెప్పాలి అంటే dhanassu రాశి వారికి ఈ గ్రహణం అనేది వీరి జాతకాన్ని మార్చబోతుంది అని చెప్పుకోవచ్చు. అలానే వీరిని ధనవంతులుగా మారుస్తుంది అని కూడా చెప్పుకోవచ్చు. dhanassu రాశి వారికి అద్భుతమైనటువంటి గొప్ప యోగం అనేది ఈ సమయంలో ఉంది. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఖచ్చితంగా కూడా గోచార ఫలితాలు అనేవి చాలా అంటే చాలా అనుకూలంగా ఉండబోతూ ఉన్నాయి. ఇక ఈ యొక్క చంద్రగ్రహణం తరువాత గ్రహాలు అన్నీ మార్పు చెందడం జరుగుతుంది. మనకి సంపూర్ణమైనటువంటి చంద్రగ్రహణం అనేది రాత్రి సమయంలో సెప్టెంబర్ ఏడవ తారీఖున పట్టబోతూ ఉంది. ఈ రోజున dhanassu రాశి వారు కొన్ని పరిహారాలు చేసుకుంటే వారికి తిరుగు అనేది ఉండదు. ఈ రాశి వారికి గోచార ఫలితాలు అద్భుతంగా మారుతాయి. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఈ సమయం చాలా అనుకూలిస్తుంది. మీకు జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చూసుకుంటే మీ యొక్క పాత సమస్యలు అంటే ఇప్పటికీ అనుభవిస్తున్న సమస్యలు, అది వ్యాపార పరంగా అయినా, కుటుంబ పరంగా అయినా, డబ్బు పరంగా అయినా, ఇలా మీరు ఏవైతే సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారో ఆ సమస్యలు అనేవి హండ్రెడ్ పర్సెంట్ కూడా ఈ సమయం నుండి తొలగిపోబోతూ ఉన్నాయి. ఈ సమయంలో మీకు అన్నీ కూడా అనుకూలంగా మారబోతూ ఉన్నాయి అని గుర్తుపెట్టుకోండి. అలానే మీకు అనుకూలమైనటువంటి రోజులు వస్తున్నాయి. మీరు పట్టిందల్లా బంగారం కాబోతూ ఉంది. ఈ యొక్క గ్రహాల మార్పిడి వల్ల ఈ చంద్రగ్రహణం తరువాత dhanassu రాశి వారి యొక్క పూర్తి జాతకం మారిపోతుంది. ఎంతటి దరిద్రులు అయినా సరే ధనవంతులుగా మారబోతూ ఉన్నారు. అలానే కూటికి లేని వారైనా కోట్లు సంపాదించే స్థాయికి ఎదగబోతూ ఉన్నారు dhanassu రాశివారు. ఖచ్చితంగా కూడా ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలైతే ఉన్నాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మీ జాతకానికి తిరుగులేనటువంటి అదృష్టం అయితే రాబోతూ ఉంది. ఇప్పటి వరకు ఎవరైతే dhanassu రాశి వారు మేం చాలా దురదృష్టవంతులం, మేము అన్ని విషయాల్లో కూడా దురదృష్టవంతులం, మేము ఒకటనుకుంటే మాకు ఇంకొకటి జరుగుతూ ఉంది అని ఎవరైతే బాధపడుతూ ఉన్నారో అలాంటి వారికి సమస్యలు అన్నీ కూడా తొలగిపోబోతూ ఉన్నాయి. ఈ dhanassu రాశి వారికి సమస్యలన్నీ తొలగిపోయి ఖచ్చితంగా అమృత యోగం అనేది పట్టబోతూ ఉంది. ఇది వరకు మీరు అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, వివాహ సమస్యలు, ప్రేమ సమస్యలు, అలానే ఏదైనా ఒక వాహనం కొనాలి అని ఉన్నా కొనలేకపోవటం, బంగారం కొనాలి అని ఉన్నా కొనలేకపోవటం, అలానే ఒక స్థలం తీసుకోవాలి అన్నా, ఒక గృహం తీసుకోవాలి అన్నా, ఇలా మీరు ఏది చేయాలి అన్నా ఆ పనిలో ఏదో ఒక ఆటంకం, అలానే ఆ పనికి బలం రాకపోవటం, ఒక వ్యాపారం మొదలు పెట్టాలి అన్నా మరియు మధ్యలో ఆపివేసిన పనులు కూడా, కొన్ని పనులను మొదలుపెట్టి మధ్యలోనే ఏదైనా అకారణంగా లేదా కారణం చేత ఆపివేయబడ్డ పనులు, నిలిచిపోయిన పనులు కూడా ఈ సమయం నుండి ముందుకు సాగి మూడు పువ్వులు ఆరు కాయలుగా ఆ యొక్క వ్యాపారం, ఆ యొక్క వృత్తి, ఆ యొక్క ఉద్యోగం నందు మంచి లాభాలు ఉంటాయి. ఉద్యోగం కోసం ఎప్పటి నుండో ఎదురు చూస్తూ ఎన్నోసార్లు ప్రయత్నించి అలసిపోయి ఇక మా వల్ల కాదు అనుకునే వ్యక్తులకి కూడా ఈ యొక్క గ్రహణం తరువాత ఆ ఉద్యోగావకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. మీరు ఊహించిన దానికంటే రెండింతలు ఎక్కువగా గొప్ప ఫలితాన్ని పొందుతారు. అలానే మీకు ఇదివరకు ఉద్యోగం రాకపోవటమే మేలు జరిగింది అనేంత గొప్పగా ఫలితం అయితే ఉంటుంది. ఎందుకంటే మీరు ప్రయత్నించింది చిన్న ఉద్యోగమే కోసమైనా అది రాకపోవటం, ఈ సమయంలో మీకు ఆ ఉద్యోగం అంతకు మించినటువంటి గొప్ప స్థాయి ఉద్యోగం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ మీ దగ్గరికి రావటం అనేది జరుగుతుంది. ఇందువల్ల మీరు చాలా అంటే చాలా సంతోషంగా ఉంటారు. అలానే మీకు ఖచ్చితంగా కూడా చాలా మేలు జరుగుతుంది. రాజకీయ రంగంలో ఉండేవారికి మంచి ఫలితం ఉంది. ఈ రంగంలో ఉండేవారికి ఆసక్తికరమైనటువంటి పనులు ఉంటాయి. అలానే వీరికి ప్రజలకి సేవ చేయటం అంటే చాలా ఇష్టం. అందరితో చాలా ఈజీగా కలిసిపోతూ ఉంటారు. కలుపుకొని పోయేటటువంటి గుణం వీరిలో ఎక్కువగా ఉంటుంది. కానీ ఇదివరకు వీరు కుటుంబ పరంగా, భాగస్వామి పరంగా కొన్ని సమస్యలను ఎదుర్కొని ఉన్నారు. విద్యార్థులు అయితే చదువులో చాలా రకాల సమస్యలు, అలానే ఉద్యోగస్తులు అయితే ఎంతో అంటే వారు వారి స్తోమతకి తాహతకి తగిన దానికంటే ఎక్కువగా కూడా కష్టపడి ఉన్నారు. అయినా సరే ఫలితాన్ని పొందలేకపోయి ఉన్నారు. అలాంటి వ్యక్తులకి ఈ సమయం అయితే గోల్డెన్ ఛాన్స్ అని చెప్పుకోవచ్చు. dhanassu రాశి వారికి ఇలా ఈ యొక్క చంద్రగ్రహణం తరువాత వీరి పూర్తి జాతకం అయితే మారబోతూ ఉంది. దీంతోపాటు వీరు కొన్ని పరిహారాలు చేస్తే ఇక తిరుగులేని రాజయోగం, ఎవ్వరూ కూడా ఆపలేరు మీ యొక్క అదృష్టాన్ని. ఎందుకంటే మనకు ఎంత మంచి ఫలితం ఉన్నా కొన్నిసార్లు కొన్ని దుష్ట శక్తులు అడ్డుకుంటూ ఉంటాయి. అలానే కొన్నిసార్లు మనం పితృదేవతలను పూజించకపోవటం, వారిని పూజించి వారి ఆత్మకు శాంతి కలిగేలాగా చేయకపోవటం కూడా అవి పెద్ద పొరపాట్లకు, పెద్ద సమస్యలకి దారితీస్తూ ఉంటాయి. రావాల్సినటువంటి అదృష్టాన్ని కూడా నిలిపివేస్తూ ఉంటాయి. అందువల్ల dhanassu రాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క పౌర్ణమితో కూడుకున్నటువంటి పౌర్ణమితో కూడుకున్నటువంటి సెప్టెంబర్ ఏడవ తారీఖున వచ్చే చంద్రగ్రహణం రోజున మర్చిపోకుండా పితృదేవతలను పూజించండి. పితృదేవతలను పూజించటం వల్ల ఖచ్చితంగా కూడా ఐశ్వర్యం అనేది కలిసి వస్తుంది. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. వ్యాపారం యందు మంచి లాభాలు అనేవి ఉంటాయి. ఇలా ఈ యొక్క dhanassu రాశిలో జన్మించిన వ్యక్తులు పితృదేవతలను పూజించాలి. అలానే ఈ యొక్క గ్రహణం మరియు పౌర్ణమి అనేది చాలా పవిత్రమైనది. తద్వారా ఈరోజు మీరు ఒక ఐదుగురికి అయినా భోజనం పెట్టండి. ఒక ఐదుగురికి అయినా భోజనం పెట్టడం వల్ల మీ దశ అనేది మారుతుంది. మీ జాతకంలో ఉండే సమస్యలు అనేవి తొలగిపోతాయి. మీకు కుటుంబంలో ఉండే రకరకాల సమస్యలు సైతం తొలగిపోతాయి. వృత్తి యందు, వ్యాపారం యందు మంచి లాభాలు అయితే ఉంటాయి. కాబట్టి ఈ యొక్క విధంగా మీరు ఈ యొక్క పౌర్ణమి రోజున తోచిన విధంగా దాన ధర్మం చేయండి. అన్నదానం అన్ని దానాల కన్నా గొప్పది అంటారు కాబట్టి వీలుంటే అన్నదానం చేయండి, లేదంటే ఒక్క రూపాయి అయినా పేదవారికి దానం చేయండి.
అలానే కుక్కకి మరియు కాకికి ఏదైనా ఆహారాన్ని పెట్టండి. ఇలా dhanassu రాశి వారి పెడితే శని దోషాలు, ఏలినాటి శని దోషాల ప్రభావం అనేది తొలగిపోయి వాహనాలు కొనటం, ఇల్లు కొనటం, అలానే బంగారం కొనటం, వ్యాపారంలో మంచి లాభాలు రావటం వంటివి జరుగుతాయి. పితృదోషాలు తొలగిపోయి భాగస్వామ్యం అంటే వీరి యొక్క భాగస్వామితో అన్యోన్యత అనేది చాలా అద్భుతంగా మారుతుంది. పిల్లలు చెప్పిన మాట వింటారు. ఇక వీరి జాతకం అనేది చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది అని చెప్పుకోవచ్చు. ఇంకా సెప్టెంబర్ ఏడవ తారీఖున చంద్రగ్రహణం పౌర్ణమి తరువాతనైతే dhanassu రాశి వారికి తిరుగులేని ఊహించలేని లాభాలు ఫలితాలైతే ఉన్నాయి. ఆకస్మిక ధనలాభం వస్తుంది. గోల్డెన్ ఛాన్స్ అని చెప్పుకోవచ్చు. తెలుసుకున్నారు కదా dhanassu రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉన్నాయని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.